హాయ్ ఫ్రెండ్స్ గగన్ పార్టీలో భూమి కోసం వెతుక్కుంటూ ఉంటాడు భూమి కూడా గగన్ కోసం అటు ఇటు చూస్తూ ఉంటుంది చరణ్ గగన్ని చూసి పరిగెత్తుకుంటూ వచ్చి ఏంటి సోదరా సోదరా అని అంటే ఏంటిదిరా ఆ అరుపులు అని గగను అంటే అసలు నువ్వు ఎందుకు వచ్చావు అని చరణ్ అడుగుతాడు భూమి కోసం నేను భూమి కోసం వెతుకుతున్నాను భూమి ఎక్కడా అని అంటూ గగను అక్కడ నుండి వెళ్ళిపోతాడు భూమి కోసమా అని చరణ్ షాక్ అవుతూ నేను ఒక అమ్మాయిని ప్రేమించాను అని ప్లాస్ బ్లా బ్యాక్లో చరణ్తో అన్న మాట గుర్తు చేసుకుంటాడు అదే సమయంలో భూమి అక్కడికి వస్తుంది అక్కడెక్కడో ఉన్న మా అన్నయ్య గుడిలో అమ్మాయికి ఐ లవ్ యూ చెప్పి ఇక్కడ నేను వెతుకు వెతుకుతున్నాడు ఇక్కడ నేను చెప్పక ముందే గుళ్ళో ఏం జరిగి కళ్ళకు కట్టినట్టుగా చూసినట్టే చెప్తున్నావు అంటే మా అన్నయ్యని కొట్టింది మామయ్య మా అన్నయ్యని ప్రేమిస్తున్నది నిన్న అని చరణ్ భూమిని ప్రశ్నిస్తాడు భూమి ఒక్కసారిగా షాక్ అవుతూ అలాగే చూస్తూ ఉండిపోతుంది ఇలా మనకు చూపిస్తారు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ